Of the heat now. Get ready for the show.
Hi, అందరికీ నమస్కారం. ఈరోజు మనం chiranjeevi గారి ముప్పై ఎపిసోడ్లో భాగంగా ఇందిరా సినిమా గురించి మాట్లాడుకుంటున్నాం. మనతో పాటు జర్నలిస్ట్ పవన్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఫ్యాక్షన్ సినిమాల్లో chiranjeevi గారి సినిమా ఇందిరా ఒకటి సార్. అంటే ఏకైక సినిమా అనుకుంటా ఫ్యాక్షన్ సినిమాల్లో ఉన్న ఒక్కొక్క సినిమాలో ఉన్న ఏకైక సినిమాలో రాయలసీమ ఇంద్రసేనారెడ్డి గెటప్ అలా దించేశాడు సార్. ప్రేక్షకుల్ని మెస్మరైజ్ చేశారు ఇంద్రసేనారెడ్డి. ఆ ఇంద్రుడిది పైన ఇక్కడ ఈ ఇంద్రసేనుడిది అనే డైలాగు ఫుల్ ఫేమస్ అయ్యింది సార్. దాని గురించి.
బి గోపాల్ గారి డైరెక్షన్లో chiranjeevi గారు చేసిన సినిమాలో ఇంద్ర సినిమా హైలైట్ అండి. This is the first and foremost point. Indra cinema dialogue అసలు కొన్ని సినిమాలు సూపర్ హిట్ అవ్వడానికి ఆల్రెడీ ముందే తెలిసిపోతుందేమో వాళ్ళకి, డైరెక్టర్స్కి అండ్ టీమ్కి అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడ ఎంటర్టైన్మెంట్ ఉండాలి, ఎక్కడ హై ఉండాలి, ఎక్కడ ఎమోషనల్గా ఉండాలి, అండ్ సీన్స్ ఎక్కడ టర్నింగ్ పాయింట్స్ ఉండాలి, క్లైమాక్స్ ఎలా ఉండాలి, అండ్ ఇంటర్వెల్ బ్యాంగ్ ఎలా ఉండాలని తీర్చిదిద్దినట్టు కొలతలేసినట్టు ఉంటుంది సినిమా.
అవును,
అందులోనూ పరుచూరి గోపాలకృష్ణ గారు రాసిన డైలాగ్స్, మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా అనే డైలాగు నాకు ఇప్పటికి గుర్తేంటంటే ఇంట్లో చిన్న చిన్న పిల్లలు కూడా ఆ డైలాగు చెప్పడం అనమాట.
కోస్తా
ఎప్పుడైతే సార్, నేను చాలాసార్లు చాలామంది క్రిటిక్స్ చెప్పారు, పెద్ద పెద్ద హీరోలు కూడా చెప్పారు, ఎప్పుడైతే చిన్న పిల్లలు కూడా చూస్తారో ఓ సినిమాని కానీ, లేకపోతే ఆ సినిమా డైలాగులు చెప్పటం కానీ, ఆ హీరోని ఇష్టపడటం కానీ చేస్తారో డెఫినెట్గా ఆ సినిమా సినిమా హీరో వీళ్ళందరూ సూపర్ హిట్ అవుతారట. అట్లా chiranjeevi గారిని అడాప్ట్ చేసుకుంటారు చిన్నపిల్లల దగ్గర నుండి. మొక్కే కదా అని పీకేస్తే అనేవి ఎన్నో మీమ్స్ వచ్చాయి. ఇప్పటికీ దాని మీద మీమ్స్ కానీ ట్రో ఇవి కానీ వస్తూనే ఉంటాయి. ఏంటంటే పాజిటివ్గా అంటే ఆ సినిమా ఇప్పటికీ జనాల్లో అలా ఉండిపోయింది
పాజిటివ్గా ఆ డైలాగ్ కూడా ఆ సీన్లో ఆయన వెళ్తుంటారు, ఆయన తన మొక్క పెంచే ఇట్లా టర్ని కరెక్ట్ టైమింగ్ ఉంటుంది సార్, డైలాగు పర్ఫెక్ట్గా ఉంటుంది.
కరెక్ట్గా. అందులోనూ అసలు సినిమాలో మనం అబ్జర్వ్ చేస్తే ఇంద్ర టైటిల్ పడేది ఆయన మీద కాదు, చిన్న పిల్లోడు తను ఇప్పుడు హనుమాన్ హీరో,
హనుమాన్ హీరో.
తన మీద తేజ సజ్జా మీద ఇంద్ర టైటిల్ పడుతుంది, తొడగొడతాడు.
అవును
అసలు ఆ బిగ్ స్క్రీన్ మీద ఆ మెరుపులు రావటం, దాని మీద ఇంద్ర అని టైటిల్ పడటం, అతను కూడా chiranjeevi లాగా నడుచుకుంటూ, తేజ సజ్జా కూడా అలా chiranjeevi లాగా ఇలా నడుచుకుంటూ వాక్ చేసుకుంటూ రావడం, ఇది కూడా ఫ్యాన్స్ ఎంజాయ్ చేశారు.
అవును, పిల్లోడు పైన పడుతుంది. అవును,
ఒక అద్భుతమైన ఎంజాయ్మెంట్ ఇచ్చిన సినిమా, దానిలోనూ వీణ స్టెప్పు ఇంకా కిక్ ఇచ్చిన సినిమా.
ఈయన స్టెప్
చాలామంది అనుకున్నారు ఇదేంటి ఏమన్నా కొంచెం రోప్స్ ఏమన్నా రిమూవబుల్ రోప్స్ అంటాం మనం సినిమాలు కొన్ని చేసేటప్పుడు మనకి ఆ టెక్నిక్ ఉంటుంది, రోప్స్ పెట్టి రిమూవ్ చేసేది, అది చేశారేమో లేకపోతే చిన్న గ్రాఫిక్స్ లోపల ఏదైనా చేశారేమో అని అనుకున్నారు.
అవును.
అది సినిమా చూసిన తర్వాత మాత్రం మైండ్ బ్లోయింగ్ స్టన్నింగ్ స్టెప్ అనమాట, వీణ స్టెప్.
అంటే ఎంత ఫ్యాక్షన్ సినిమాలో అట్ the same time స్టెప్పులు కూడా అంత ఇదే దాయి దాయి అమ్మ.
<laughs> ఇప్పటికీ ఏదన్నా క్విజ్ ప్రోగ్రామ్స్లో chiranjeevi గారిని చెప్పాలి అని అంటే గ్యాంగ్ లీడర్లు లాగా ఇలా ఎగరేసి షర్ట్ని ఇలా ఎగరేసి చెప్తారు, లేకపోతే chiranjeevi గారి మార్క్ స్టెప్ ఇలా ఎవరు ఏ హీరో అనగానే ఇలా అన్నారు అని అంటే ఈ chiranjeevi గారు.
అయిపోయింది.
అంత పాపులర్ అయిన సినిమాలో అంత పాపులర్ స్టెప్ అనమాట.
అవును. అవును.
What not sir, ఏంటంటే ఇందులో బాగా నచ్చింది ఏంటంటే పాత్ర చిత్రీకరణ అండి.
ఉమ్,
ఆ రోల్ అనేది చాలా తీర్చిదిద్దినట్టుగా చేశారు.
ఉమ్,
రాయలసీమ రాయలసీమ ప్రాంతంలో ఫ్యాక్షన్ గొడవలు ఉన్న రెండు ఫ్యామిలీసు, chiranjeevi ప్రొటెక్టర్, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రొటెక్ట్ చేస్తూ ఉంటాడు ఆయన.
అవును.
ఆయన ప్రజల కష్టాలు చూడలేక మీకు ఒక హోలీ ఆడే సీక్వెన్స్ కూడా ఉంటుంది.
అవును.
ఆ హోలీ ఆడే సీక్వెన్స్ లోపల ఒక ముసలాయన వచ్చి ఏంటి ఉన్న నీళ్లు పారబోస్తున్నారు, తాగడానికి లేవంటే ఆటలకు ఆడుతున్నారు వీళ్ళు అని అంటే, అదేంటి తాత మొన్నే కదా వర్షాలు పడ్డాయి, గల్లు గల్లుమని సాంగ్ ఉంటుంది కదా, ఆ సాంగ్ తర్వాత వచ్చే సీక్వెన్స్ అనమాట.
అవును. అవును.
అదేంటి మొన్నే కదా వర్షం పడింది, యజ్ఞం చేసాము యాగం చేసాము పడింది కదా అంటే, అవెక్కడ భూమి అంత రాజుకొని ఉన్న నేల అసలు వాటరే లేదు దీని లోపల, అలాంటిది ఆ కొంచెం వర్షం ఏం చేస్తుంది బాబు అని అంటే, లేదు దీనికి పరిష్కారం ఇది కాదు, రాయలసీమ కష్టాలు తీర్చాలి అని అంటే ఒక రిజర్వాయర్ కట్టాల్సిందే అనే లెక్కలో ఆ రిజర్వాయర్కి కట్టి అక్కడ ఎవరైతే ప్రత్యర్థులు ఉంటారో వాళ్ళని అడుగుతాడు, నేను ఇంత స్థలం ఇస్తున్నాను, ఇంత పొలం ఇస్తున్నాను, మీరు కూడా ఆ రిజర్వాయర్ ఆ ప్రాంతంలో కడితే బాగుంటుంది, మీరు ఇవ్వండి అని అంటే ఈయనకి సంబంధించిన ఆస్తులు ఇళ్ళు అన్నీ వాళ్ళు అడుగుతారు.
ఇంకే అవును. అవును. అవును.
అలా ఏమాత్రం అంటే పాత్ర ధీరోదాత్తత అంటారు తెలుగులో చెప్పాలి ఎగ్జాక్ట్గా అంటే, ఔచిత్యం అంటారు. అంటే త్యాగానికైనా రెడీ నాయకుడి ముఖ్యమైన లక్షణం అది.
ఏ త్యాగానికైనా రెడీ అయిపోతారు. అవును.
మనం పుస్తకాల్లో వాటిల్లో చదువుతూ ఉంటాం, సినిమాల్లో క్యారెక్టర్కి అంతా ఇది ఉండటం, వంద ఎకరాల బత్తాయి తోటలు అవి రాయలసీమలో బత్తాయి తోటలు అవి ఎక్కువ అని మీరే చెప్తున్నారు ఒకసారి.
అవును. అవును.
సో అవన్నీ రాసిచ్చేయడం, రిజర్వాయర్ కోసం ఇది చేసేయటం, తర్వాత పెళ్లి చేసుకుని నువ్వు ఊరు కూడా వదిలి వెళ్ళిపోవాలి అని చెప్పటం, దానికి కూడా సంసిద్ధం అవడం అనేది నిజంగా ఒక అద్భుతమైన పాత్ర చిత్రీకరణలో అంటే ఒక హై ఎండ్లో అంతటి ధీరోదాత్తమైన పాత్ర chiranjeevi గారికి ఇందిరా తర్వాత ఇంకోటి లేదని చెప్పాలి.
అవును. ఉమ్, ఉమ్. అవును. అవును. అసలు
ఎందుకంటే హై ఎండ్ టాప్ ఎండ్కి తీసుకెళ్ళిపోయిన పాత్ర ఔచిత్యం అది బాగా నచ్చుతుంది జనాలకి.
అవును. ప్లస్ ఖద్దరు ధరించాడు సార్ సినిమాలో, ఖద్దరు ఫ్యాక్షనిస్ట్గా వన్ సైడ్ చేసుకుంటూ ఆయన వాళ్ళని ఎదిరించి అయినా ఆ- ఆ పాత్ర ఆయన అనుకుంటే తెగ నరికైనా వాటర్ తేగలడు, కానీ త్యాగానికి కూడా సిద్ధపడతాను నేను అనే క్యారెక్టర్తో చే చూపించి ఆస్తులంతా తెగ ఇచ్చి రిజర్వాయర్ కోసం చేస్తాడు.
ఎస్, మీరన్నట్టు ఫస్ట్ టైం అనుకుంటా ఎస్ క్యారెక్టర్లో చేయటం
అయినా కూడా విలన్లు ఇతన్ని కక్ష కడతారు.
కక్ష కట్టి మళ్ళీ అక్కడ కూడా వంచన చేయడానికి ప్రయత్నించడం, ఇక ఆయన అక్కడ వాళ్ళందరినీ ఇంకా తెగ నరికి వెళ్ళి కాశీకి వెళ్ళటం, కాశీకి వెళ్ళిన తర్వాత అదొక అంటే ఇదంతా ఫ్లాష్ బ్యాక్లో ఇప్పుడు మనం చెప్పుకున్న ఎపిసోడ్
మళ్ళీ మనకు రెగ్యులర్ chiranjeevi మనకు ఫ్యాన్స్ కావాల్సిన chiranjeevi వచ్చేస్తారు, ఫన్ ఫన్ చేస్తారు అక్కడ.
ఫ్యాన్స్ కావాల్సిన chiranjeevi మళ్ళా ఫన్ చేసుకుంటూ.
అంటే ఆ క్యారెక్టర్ బరువు తాలూకా ఒక క్యారెక్టర్ రన్ అవుతున్నా దాన్నంతా చూపించుకుంటే ఇక్కడ అసలు ఆ పాత్రలు అంత వేరియేషన్ చూపించేశారు సార్.
ఎగ్జాక్ట్లీ అండి. ఎస్, ఫస్ట్ అండి ఇది పర్చూరి గోపాలకృష్ణ గారు అండ్ బి గోపాల్ గారు అందరూ కలిసి కూర్చుని చక్కటి ఒక వంటకం లాంటి ఒక అద్భుతమైన షడ్రసోపేతమైన భోజనం లాంటి సినిమా ఇది. ఎప్పుడో వస్తుంటే డాడీ సినిమా ఇవన్నీ వచ్చిన తర్వాత అనుకుంటాను, ఇంద్రా సినిమా డా ముందు డాడీ సినిమా అనుకుంటా. వస్తుంటే చాలామంది అంటే ఆయన ఫ్లైట్లో chiranjeevi గారు వస్తుంటే, ఏమండి చాలా రోజులైంది మీ నుండి ఒక మంచి ఒక కిక్ ఇచ్చే సినిమా. chiranjeevi గారిని మనం ఫస్ట్ నుండి చిన్నప్పటి నుంచి అలాగే చూసాం కదా, అండ్ కొంచెం డాడీ సినిమా ఇలాంటివి కొంచెం డిసప్పాయింట్ చేసాయి మనల్ని.
అవును.
సో అలా కాదు అని అనుకుంటే, లేదు మనం ఒక మంచి సినిమా డెఫినెట్గా ఒక మంచి సినిమా ఇవ్వాలి అని అనుకున్న టైంలోనే ఇంద్రా సినిమా ఆయన దగ్గరికి రావటం, ఇంద్రా సినిమా స్క్రిప్ట్ నచ్చటం, అసలు ఆయన ఇమ్మీడియట్గా దానికి ఓకే అనటం, శంకర్ దాదా ఎంబీబీఎస్ చేయకముందే సోనాలి బెంద్రే తోటి
చిన్ని కృష్ణ కదా సార్ స్టోరీ ఇందిరాకు?
చిన్ని కృష్ణ చిన్ని కృష్ణ స్టోరీ పరుచూరి బ్రదర్స్ మాటలు ఇచ్చారు.
మాటలు, డైలాగ్స్.
వాళ్ళు డెఫినెట్గా వాళ్ళు ప్రతి కథని కొన్ని ఎసెన్స్ యాడ్ ఆన్ చేయటంలో వాళ్ళు ముందుంటారు.
అవును.
ఇలా చాలాసార్లు చాలా సినిమాలకి ఎసెన్స్ జోడించటం, వాటిని కొంచెం డెవలప్మెంట్ చేయటం, ఏ సినిమా స్టోరీ అయినా పరుచూరి గోపాలకృష్ణ గారి బ్రదర్స్ చేతుల్లోకి వచ్చింది అని అంటే ఇంకొంచెం మాస్ మసాలా అనేది కొంచెం అవుతుంది అనేది మనకు తెలిసిన విషయమే. వాటి లోపల డైలాగ్స్ పరుచూరి గోపాలకృష్ణ గారు ఆయన వెంకటేశ్వరరావు గారు మాట్లాడుకునేటప్పుడు ఇట్లా వస్తారు, కొడుకుని చంపేసుకున్న తర్వాత విలన్ను అక్కడ ఒక తులసి మొక్కని నాటిస్తాడు. ఇంతవరకు వచ్చింది వాళ్ళకి ఐడియా. వచ్చిన తర్వాత మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా అని చెప్పి వెనక్కి వెళ్ళి తిరిగి అంటాడనేది ఈయన రెబల్ వెంకటేశ్వరరావు గారు కాదు, గోపాలకృష్ణ గారి ఆయన డైలాగ్ అండి ఇది.
గోపాలకృష్ణ అండ్ ఓకే ఓకే.
వెంకటేశ్వరరావు గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, నేనంతా అలా రాయలేను నేను, ఇది గోపాలకృష్ణ రాసిన డైలాగ్ ఇది, మొక్కే కదా అని పీకేస్తే అని. chiranjeevi గారు చెప్పటం అది ఎంత సూపర్ డూపర్ హిట్ అయింది మనకి. అయితే ఇందులో ఇంకోటి ఏంటంటే సార్, chiranjeevi గారు వారణాసి ఎపిసోడ్ ఫన్ ఎలిమెంట్స్ ఉంటాయి. ఫన్ ఎలిమెంట్స్తో పాటు మనకి గదర్ సినిమాను గుర్తు తెచ్చే ఒక సీన్ ఉంటుంది, మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు. మేనల్లుణ్ణి ఒక ముస్లిం యువతిని లవ్ చేస్తున్నాడనే కారణంతో వాళ్ళని తీసుకెళ్ళి మేనల్లుణ్ణి మేనల్లుణ్ణి యా అది చూస్తే నిజంగా నాకు గదర్ సినిమాలో ఏదైతే సన్నీ డియోల్ ఎపిసోడ్ ఉంటుంది, బోరింగ్ పీకి అంతమందిని పాకిస్తాన్లో కొడతాడు, ఆ ఎపిసోడ్ చూపించటం ఒక అద్భుతం అనిపిస్తుంది.
అవును, అక్కడ ఒక ఎపిసోడ్ పెట్టాడు. అవును అవును అవును.
అది నేను పూరి జగన్నాథ్ గారు ఒక సిరీస్ చేశారు ఒకసారి డైరెక్షన్ మీద, Puri Jagannadh గారు అవి వాడుకున్నారు. అంటే నేను జెమినీలోనో దేనిలోనో చూశాను ఇది.
ఉమ్, ఉమ్,
ఒక లాంగ్ షాట్ ఎందుకు పెడతాం, షార్ట్ ఎందుకు పెడతాం, ఆ సీన్ డెప్త్ ఎలా వస్తుంది అని.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఫస్ట్ మీరు చూడండి, సీన్ ఓపెనింగ్లో కంప్లీట్గా అక్కడున్న మసీదు, అక్కడున్న జనాలు అంతా, ఆ కారు వచ్చి ఆగిన దాకా మీకు కంప్లీట్ వైడ్ ఓపెన్ అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ వైడ్ షాట్లో chiranjeevi గారు దిగుతారు.
బా ఉమ్,
తర్వాత మీకు మళ్ళీ ఫ్రేమ్ చేంజ్ అవుతుంది, అది వైడ్ షాట్ ఉంటుంది. తర్వాత మిడ్, తర్వాత క్లోజ్, ఎక్స్ట్రీమ్ క్లోజ్, ఈ ఈ షార్ట్స్ అన్నిటితో పాటు సీన్కున్న డెప్త్.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో ఇంత కలయిక ఉంటుంది, ఇంత డెప్త్ ఉంటుంది కాబట్టి ఆ సినిమాలో ఆ సీన్ కూడా పండింది. అందులో కూడా ఒక డైలాగు, ఆ ఆ సీన్లో డైలాగ్ కూడా హైలైట్.
హైలైట్.
ఇది కూడా పరుచూరి గారు రాశారు అని ఇంకా వేరే చెప్పక్కర్లేదు.
క్రిస్టియన్ అవును అవును.
తప్పు నా వైపు ఉంది కాబట్టి తలంచుకుని వెళ్తున్నా, లేకపోతే ఇక్కడ నుంచి తలలు తీసుకెళ్లేవాడిని షౌకత్ అలీ ఖాన్ అని.
తలదించుకో అంటే గూస్ బంప్స్.
అది గూస్ బంప్స్. అంటే ఒక ఇందాక నేను చెప్పినట్టు అన్నీ కుదిరి గ్యాంగ్ లీడర్ సినిమాకి కానీ లేకపోతే ఒక మంచి సినిమాకి ఎట్లా కుదురుతాయో ఎసెన్స్, ఒక మంచి వంటకం ఎలా సిద్ధమవుతుందో సేమ్ అట్లాగే ఇంద్రా సినిమా కూడా అలాగే అయింది సార్. స్టార్టింగ్ ఫ్రేమ్ నుండి ఎండింగ్ ఫ్రేమ్ వరకు.
దాంతోపాటు బ్రహ్మానందం గారు, ఎంఎస్ తెనాలి, మీది తెనాలి, మా తెనాలి chiranjeevi.
తెనాలి ఎపిసోడ్
అసలు అది పేలినట్లు సినిమాలు అన్నీ పేలితే అన్నీ అట్లా పేలిపోయాయి సార్.
ఎలా ఎలా అదే నాకు అర్థం కాదు. ఒకే సినిమాలో అన్ని వండర్స్ ఎలా అవుతాయి?
వండర్ అన్ని డ్యాన్సు, ఫ్యాక్షన్, డైలాగ్స్, chiranjeevi గారు నటన, రెండు క్యారెక్టర్లు, అజ్ఞాతంలోకి వెళ్ళినప్పుడు వారణాసి, రాయలసీమలో ఉన్నప్పుడు ధీరదత్తమైన character, plus comedy, plus Shivaji ఒక లవ్ స్టోరీ, విలన్స్ది మొత్తం కలగలిపి ఎక్కడికో తీసుకెళ్ళింది సార్ సినిమాను.
ఎస్, ఎక్కడికి వెళ్ళింది?
ఫ్యాక్షన్ సినిమాల్లో ఒక్క సినిమా చేసిన chiranjeevi గారు మార్క్ పెట్టేసి వెళ్ళారు.
ఈ సినిమాకి సంబంధించి ఒక క్విజ్ ప్రోగ్రామ్ కూడా జరిగిందండి.
మ్మ్.
అంటే బాగా ఒక సక్సెస్ మీట్స్ అవి జరిగేటప్పుడు ఈ సినిమాలో కొన్ని సీన్లు, ఒక సీన్లో ఒక తప్పు ఉంది, ఈ పలానా సీన్లో అని మాకు చెప్పండి అని డైరెక్టర్ అండ్ chiranjeevi గారు కూడా ఉన్నారు.
మ్మ్. మ్మ్. ఓకే ఓకే.
తప్పు ఉంది అది చెప్పండి అని చెప్పి ఆడియన్స్కి చెప్తే ఆడియన్స్ ఒకటి కాదు రెండు కాదు, ఈ తప్పు ఉంది ఈ తప్పు ఉంది.
<laughs>
ఆయన కింద హెలికాప్టర్లో నుండి రాయలసీమకి మళ్ళీ కంబ్యాక్ అయినప్పుడు ఇలా నేలను ముద్దు పెట్టుకుంటాడు.
మ్మ్, అవును.
ముద్దు పెట్టుకున్నప్పుడు క్లోజ్ ఉంటుంది, ఆ క్లోజ్లో ఇక్కడ మట్టి అంటుకుని ఉంటుంది, నెక్స్ట్ షాట్లో ఉండదు.
మ్మ్. మ్మ్, మ్మ్. మ్మ్.
అదేను ఒకడు చెప్తాడు, ఇంకొకడేమో సార్ ఆయన కాలర్ ఇట్లా ఎగిరింది అని చెప్పి.
<laughs> మ్మ్.
ఇవన్నీ ఏంటంటే మనం ఇంద్రా సినిమా రిలీజ్ అప్పుడు ఒక twenty years twenty three years అయింది అనుకుంటా సినిమా రిలీజ్ అయ్యి, twenty three twenty four years అయింది, two thousand one two thousand two I think.
మ్మ్. అవును. మ్మ్. Two thousand. మ్మ్.
ఈ సినిమాలు చేసేటప్పుడు అయితే ఉన్న విషయం ఏంటంటే మనకి ఋతుపవనాలు అంటే మనకి ఏదైతే వసంతం అంటే హోళీ జరిగే ప్లేసు, రాఖీ కట్టేది ఒకేసారి చూపిస్తారు అందులో. అది యాక్చువల్గా హోళీ జరిగేది సమ్మర్, రాఖీ జరిగేది శ్రావణ మాసంలో కదా.
ఓకే, అదొక క్విజ్లో.
యా, అది మీరు వెంట వెంటనే చూపించారు, అది అదే మిస్టేక్. అంటే అది కొంత అంటే సినిమాటిక్ లిబర్టీ అనేది ఉంటుంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే అందులో మిస్టేక్స్ ఎతకడానికి కాదు, ఇలా వాళ్ళు మేము చేసిన మిస్టేక్ ఒకటి ఉంది, ఇలా జరిగింది, మీరు ఏదో కనిపెట్టండి అని అభిమానులకి వేసే ప్రశ్న అనమాట అది. సో ఇలాంటి విశేషాలు చాలా ఉన్నాయండి ఇంద్రా సినిమాలో.
శతదినోత్సవం జరుపుకున్న సెంటర్స్లో ఇది రికార్డ్ బద్దలు కొట్టింది సార్ ఆ రోజు.
ఎస్,
అండ్ అత్యధిక మరి ఎన్ని సెంటర్లు నాకు ఐడియా లేదు కానీ
విజయవాడలో శతదినోత్సవ ఇరవై సెంటర్ల పైగా జరిగిందండి శతదినోత్సవ వేడుక. అందులో విజయవాడకి chiranjeevi గారు వెళ్ళటం జరిగింది. వెంకయ్య నాయుడు గారు అతిథిగా వచ్చారు.
వంద సెంటర్ల పైన ఆడింది సార్ హండ్రెడ్ డేస్, ఇరవై కాదు వంద above ఉంది.
యా yeah subject to correct, yes subject to correct. అలాగే వెంకయ్య నాయుడు గారు అన్న మాట మీకు కూడా గుర్తుండి ఉంటుంది. మొన్న కూడా chiranjeevi గారు గిన్నిస్ బుక్లోకి ఎక్కిన తర్వాత ఆయనకు సన్మాన సభ ఏర్పాటు చేశారు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో.
అవును అవును అవును
ఆ టైంలో వెంకయ్య నాయుడు గారు మళ్ళా నేను chiranjeevi గారి ఇంద్ర సినిమా ఫంక్షన్కి విజయవాడలో అన్న మాటనే నేను ఇక్కడ ప్రస్తావిస్తున్నానని ఇరవై సంవత్సరాల తర్వాత ఆయన ఎక్కడైతే ఆ డైలాగ్ చెప్పారో ఇక్కడ కూడా అదే డైలాగ్ చెప్పారు. ఆయన ఏమన్నారంటే, అక్కినేని నాగేశ్వరరావు గారు, ఎన్టీ రామారావు గారు ఇండస్ట్రీకి రెండు కళ్ళైతే మూడో నేత్రం chiranjeevi, మూడో కన్ను chiranjeevi అని అన్నారు.
అవును, మూడో కళ్ళు మూడో కన్ను అన్నాడు. మంచి ఉపమానం ఉలంకరించాడు.
మంచి ఉపమానం బాగా చేశారు.
నిజమే.
ఆయన ఆయన పేరు కూడా శివశంకర్ వరప్రసాద్, మూడో కన్ను chiranjeevi గారు అని అంటాం. అది మళ్ళా ఆయనే గుర్తుపెట్టుకుని అదే ప్రస్తావన మళ్ళీ గిన్నిస్ రికార్డులో ఆయనకి మళ్ళీ సన్మానం జరిగినప్పుడు chiranjeevi గారికి నేను ఇలా చెప్పాను విజయవాడలో, మళ్ళీ అదే విషయం ఇక్కడ ప్రస్తావిస్తున్నాను అని.
అవును
అంటే అంత ఇంపాక్ట్ క్రియేట్ చేసిందండి ఇంద్ర సినిమా. అందులోనూ అంతర్లీనంగా ఒక మెసేజ్ కూడా ఉంటుంది.
అవును
ఎప్పుడు ఇలా కొట్టుకుంటూ సస్తూ పోతే ఇంకెవరూ మిగలను, శ్మశానాలు మిగులుతాయి, మనుషులుగా ఉందాము అంటే ఆయన పాపం ఆయన త్యాగం చేశాడు, రిజర్వాయర్ కట్టించారు, ఆఖరికి శత్రువులు అయినా కూడా వాళ్ళని కాపాడుతాడు, శత్రువు కొడుకైనా రక్షిస్తాడు. ఆయనలో ఉన్న క్వాలిటీసు అవతల వాళ్ళలో ఒక్కటి కూడా ఉండదు. ఆయనకే అన్యాయం జరుగుతూ ఉంటుంది, అయినా సరే క్షమిస్తూ వెళ్తాడు.
జరుగుతుంది. అవును,
ఒకానొక దశలో ఇక పట్టరాని కోపంతో వాళ్ళని నరికి ఆయన కాశీకి వెళ్ళిపోతాడు. మళ్ళీ he will come back and he will teach the lesson to everyone.
ఎవరు ఇంద్ర
So that is Indra అండి. సింహాసనం మీద కూర్చుండే అర్హత ఎప్ ఆ ఇంద్రుడిది, ఎప్పటికీ ఇక్కడ chiranjeevi దే,
ఆ ఇంద్రుడిది ఈ స్థానంలోకి వచ్చిన నెంబర్ వన్ స్థానం.
నంబర్ వన్ స్థానం ఆయనదే.
అవును సార్, తప్పకుండా సార్.
సో మీరన్నట్టుగా మీరు అన్నదానికి chiranjeevi సినిమాల్లో నాకు తెలిసి ఏకైక ఫ్యాక్షన్ సినిమా అనుకుంటా.
Yes.
This is all about Indra sir.
Chiranjeevi గారి గ్రాఫ్లో సినిమాల్లో అన్నీ ఒక్కొక్క కలర్ వేస్తే అన్నీ ఒక్కొక్క కలర్ ఉంటాయి సార్.
ఆర్తి అగర్వాల్ చేసిన ఒకే ఒక్క సినిమా అండి, chiranjeevi గారితో చేసిన ఒకే ఒక్క సినిమా ఆర్తి అగర్వాల్ కాంబినేషను.
అందులో ఇదొక కలర్. సోనాలి బాంద్రే. అవునవును. అవును. ఒకటే సార్.
అండ్ సునీల్ కమెడియన్గా అప్పుడప్పుడే పైకి వస్తున్నాడు, chiranjeevi గారితో ఫస్ట్ కాంబినేషన్.
First combination. అవును.
ఈ ఈ సినిమా తర్వాత తేజ సజ్జ డైరెక్ట్గా ఎప్పుడు ఎవ్రీ సండే, ఇది కూడా ఇంటర్వ్యూలో చూసిందే నేను, ఎవ్రీ సండే పిల్లోడిగా ఉన్నప్పుడు ఇంటికి వెళ్ళిపోయేవాడు అంటే డైరెక్ట్గా, ఎక్కడా కాదంటే డైరెక్ట్ chiranjeevi గారు ఎక్కడ కూర్చుంటే అక్కడికి వెళ్ళి ఆయన ఒళ్ళో కూర్చునేవాడిని నేను.
హ్మ్. బా <laughs> అదృష్టవంతుడు తేజ.
తేజ సజ్జ చెప్తాడు.
అందుకే తేజ సజ్జ మన సినిమా హనుమాన్ కూడా chiranjeevi గారు గెస్ట్గా వచ్చి.
హనుమాన్ చూసారా గెస్ట్గా వచ్చినప్పుడు నేను ఆయన ఇంట్లో పెరిగానని రాణా అంటే నేను ఆయన ఒళ్ళో పెరిగాను అంటాడు.
అవునవును. ఆ, అవును. <laughs> chiranjeevi గారు కూడా పాపం మా ప్రేమతోనే గెస్ట్గా వచ్చి హనుమాన్ సినిమాను కూడా ప్రోత్సహించాడు.
చాలా అండి, ఎస్ బ్లెస్ చేశారు. ఎస్
అవును సార్, సి- హనుమాన్ సినిమా కూడా అంతే సూపర్ హిట్ అయింది.
సూపర్ హిట్ అయింది.
<laughs> అలాగే సార్, ఇంకొక సినిమాతో మనం మళ్ళీ కలుసుకుందాం chiranjeevi గారి సినిమాలతో.
తప్పకుండా అండి, నమస్తే.
నమస్తే సార్.